ఆ మాట ఈ మాట చెప్పి దాన్ని కొట్టించేసినాడు.
ఆ!
ఇప్పుడు పింఛన ఇళ్ళకి ఎత్తుకొచ్చేస్తున్నాడు. ఈ వరకు చేసింది chandrababu naidu కదా.
ఈ అంతా చేసింది ఎవరు? ఆ, అది అదే అదే స్పోర్ట్స్.
ఇంకెవరు? chandrababu నాయుడే చేసింది. chandrababu naidu వస్తే వాన కురవదు, పైరు పండదు.
హ్మ్. హ్మ్.
ఆ బోబాకులో మనమా
హ్మ్.
ఐ ఐదేళ్ళు నోట్లోకి పోవు.
పోయి మనం పోయి పెళ్ళకూరులో చెప్తూ కొట్టించుకోవాలి సందాల దాకా.
హ్మ్. హ్మ్.
ఆ నా కొడుకు వచ్చినాడు అనుకో జగను, బంగారాల మన ఇంటికి వస్తాయి, అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
మంచి చేసినాడు కానీ చెడ్డ చేయలే.
హ్మ్.
వాళ్ళ నాయన తరంలో నుండి కూడా బాగా చేయ మంచి మనకేం కావాలో మన ఇళ్ళకి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
పద్దెనిమిది వేలు పడ్డాయి. ఆ పింఛన్ ఇచ్చినాడు. ఏదో మనకు ఇంకేమైనా కావాలి నాయన అంటే ఆటకు కూడా ఏమైనా సహాయం చేస్తానేమో అన్నాడు. అన్నీ చేసినాడు. ఈ chandrababu naidu దున్నపోతున్నట్టున్నాడు. దున్నపోతుడు లాస్ట్ లెక్క వచ్చేకాడికే ముసలి వాళ్ళు ఎట్ట నడిచిపోవాలా, ఏ బస్సుకు పోవాలి, వాళ్ళు ఏడ నుంచి రావాలా, ఈ పింఛన్ ఎట్ట తీసుకోవాలా? వాళ్ళు ముసలి వాళ్ళకి ఏమైనా కళ్ళు కనపడతాయా? వాళ్ళు ఏడపోతారు, మనమైతే పోతాం. వాళ్ళు బాగా వెళ్తారు, కళ్ళు లేని వాళ్ళు కళ్ళు లేని వాళ్ళు.
హ్మ్.
అయ్యే పుణ్యమో బంగారు నాయన, ఆ నాయన గురించే ఇప్పుడు పింఛను కూడా లేకుండా పోయింది మనకు.
హ్మ్. మామూ మామూలుగా వాలంటీర్ తెచ్చిచ్చేస్తున్నాడు కదా!
మా పొట్టి వాళ్ళకి లేకుండా పోయింది. వాలంటీర్ తెచ్చిస్తున్నాడు, పిలుస్తున్నాడు.
ఎన్ని గంటలకా?
నాలుగుకే నాలుగుకి మూటికి కూడా లేకొట్టేది, లేండమ్మా పింఛను ఇస్తామని.
ఆ! ఆ! ఆ!
ఆ అయ్య మా మహానుభావుడు పుణ్యము.
chandrababu naidu వల్ల.
అటోడు chandrababu naidu అటోడు రానే బళ్ళే, వాడికైనా వేయము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జగన్ గెలుస్తాడు ఈసారి.
హ్మ్.
జగనే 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 జగనే.
హ్మ్. ఈరోజు ఒకటో తారీఖు కదా! పింఛను ఇచ్చినారా?
ఒకటో తారీఖు ఆడినిస్తారు నేను chandrababu naidu, పవన్ కళ్యాణ్ పుణ్యము.
ఆ! ఆ!
అవి చచ్చినాయని ఆడస్తున్నారు ముసలి వాళ్ళందరూ.
ఆ! ఎందుకనా?
ఎందుకనంటే వాళ్ళు నాలుగుకి మూటుకొచ్చి లాగొట్టి జగను ముందు తలుపు తట్టిచ్చినట్టు అవ్వాతాతలకని చెప్పినట్టు.
ఆ! హ్మ్.
వీళ్ళు ఏమని చెప్పినారు, అత్తర కోసం ఇప్పుడు ఇస్తే వెనకబడిపోతుంది, రేపు ముందుకు వస్తుంది, ఈయనే గెలుస్తాడని, మనం గెలద్దాము వాళ్ళు ఓడిచ్చేద్దామంటే అంతలే.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఎప్పుడైతే తలుపు తట్టిచ్చినాడో ఆయనే మాకు మా బిడ్డ అయినా, మా కొడుకైనా, మా అల్లుడైనా, మా చిన్నాయన పెదనాయన ఎవరైనా సమస్తం జగను.
హ్మ్. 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 ఎవరాయన? ఆ!
వీళ్ళు మనుషులు పీక్కు తింటారు, వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు, ఆయన పేదలకు సహాయం చేస్తాడు.
ఆ! ఆ! హ్మ్.
మన ఆయన లక్షణంగా నూరేళ్ళు ఉండాలి జగను, నూరేళ్ళు ఉండాల జగను.
ఎవరాయన? ఆ! హ్మ్.
నా ఆయుష్ పోసుకొని నూరేళ్ళు చల్లగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆమెకి భూమి పుట్టేయట్లేదు కదా, కొడుకు చూస్తున్నాడా, నేనే చూస్తానా? ఆ పింఛని వస్తుంది, నెలకు పింఛని వస్తుందని ఆ పొగా కోడికి, మాత్రాలోడికి, కూరగాయలోడికి అన్నింటికి నేను అవి చూస్తూ ఆడిచ్చిన మూడు వేల రూపాయలు చాలపోతే ఇంకా ఐదు వందలు ఆరు వందలు అప్పు చేస్తున్నాను. ఇప్పుడు పింఛని దొరకలేదు, రాసిన ఇంటికాడికి తెచ్చిస్తున్నాడా, అది బంద్ చేశారు. ఇప్పుడు పింఛని రాలేదు. మరి ఇంకా నారా లోకేష్, chandrababu naidu వాళ్ళు వచ్చిస్తారా? లేకపోతే ఇప్పుడు మా ముసలి దాన్ని పట్టుకొని కానీ ముష్టి అడుక్కోవాలరా? అనా కొడుకులు ఏనా కొడుకు ఈ రకం చేస్తున్నాడు, వాడికి ఏడు సమాధానం?
స సచివాలయంలో ఇవ్వమని చెప్పాడు chandrababu naidu.
సచివాలయంకి వెళ్ళడానికి ఇప్పుడు సచిన దానికి ఏమని ఎత్తుకొని వెళ్తాను నేను? నేనా వెళ్ళిపోతానా? ఆనా కొడుకు యానా కొడుకు వీళ్ళందరూ ఉసురు తాగుతాడు, ఓట్లు గెలుస్తాడా? ఆడు గెలిచి బాగుపడతాడా?
ఆ తగులుతుంది ఇలాంటి ఉసురు మాత్రం. అప్పుడు పది సంవత్సరాలు ఏర్పాటు చేశాడు ఆ chandrababu naidu. అన్నటప్పుడు కానీ ఈనాడు పెయ్యి రకం కానీ ఇచ్చుందిరా బాగుండు. అప్పుడు ఇంకల్లా దేవత ముష్టిదా ఈ పంచాయతీకి, బగాపిండి పంచాయతీకి ఒక సిఎఫ్ ముష్టి దానికి పెట్టాడు. ఈ పేదల సొమ్ము తినుకోని అది ఇచ్చింది బియ్యము. ఏ కుల్లేసి పరిగెడితే ఒక్క రోజు కానీ ఎవరితో బాగాలేదో ఒక ఊరికి వెళ్ళి ఉండిపోయి మరుసటి రోజు వెళ్తాడికి ఆ బియ్యం లేవు. ఏమంటే నీ బియ్యం ఎక్కడికి వెళ్ళిపోయినాయి అనగా అన్నాడు. ఈ పది సంవత్సరాలు ఏలుబడి చేసి అంత ఇచ్చాడు. ఇప్పుడు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, ఇస్తున్నాడు ఇంటింటికి బియ్యము పింఛని అని ఆశపడితే ఇది లేదు, అటు కూలికి వెళ్ళలేదు దానికి వదిలేసి ఆయన కింద చేసి సేవ చేస్తానంటే ఇప్పుడు అన్నింటికి ఆశపడము, పొగాకు లేదని గొల్లు, మాత్రలు లేవని గొల్లు, ఎక్కడి నుండి నేను తెచ్చిస్తానని వదిలేసి స్కూల్కి వెళ్ళలేకపోతే నేను ఎక్కడికి వెళ్తాను రా? ఏం బాగుపడిపోతాడు రా ఓట్లేసి ఆయన కొడుకు అని ఎడుకొస్తే మొఖాన్ని ఊసేస్తాను నేను.
అంటే ఎక్కడ పోయి ఆడిపోతాం, పోలేం మేము.
పెన్షన్ వచ్చిందా? పెన్షన్ వచ్చిందా ఈ మంత్?
పైసా రాలే,
ఇంటికి తెచ్చి లేదా వాలంటీరు?
ఖచ్చితంగా రాలే.
ఎందుకు?
మూడు రోజులకు తెరుస్తారంట.
ఆ,
అది ఎక్కడ సచివాలయం పోయి ఇస్తారంట.
ఆ,
సచివాలయం ఎక్కడ మాకు ఇక్కడ లేదు. చాలా మాకు అక్కడ ఆటోలు లేవు, ఏం లేవు.
ఉమ్,
మా గది ఏం కావాలి మరి?
ఉమ్. ఇంతకుముందు ఎట్లా వచ్చేది? ఇంతకుముందు ఇంటి దగ్గరికి వచ్చేదా?
నానా ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు మహానుభావులు,
ఇంతకుముందు ఎలా వచ్చేది? ఆ, ఇప్పుడు ఏమైతుంది?
వాళ్ళ పేరు చెప్పుకొని.
పింఛను ఇంటికాడికి తెచ్చి ఇస్తుండా ఈ వాలంటీర్లు. ఈ chandrababu naidu ఏదో కేసు పెట్టి ఇంకా పింఛను లేకుండా చేసినారు. మేము యాడికి పోవాలాగా మళ్ళీ పింఛను తెచ్చుకోవడానికి? chandrababu naidu ఎక్కడ పుట్టినాడు, ఏం కదో అర్థమే కాలే. ఈ వచ్చి లక్షణంగా పింఛన్లు ఇస్తుండే, లక్షణంగా పొద్దున్నే వచ్చి ఎనిమిది గంటలకి ఏడు గంటలకి వచ్చి పింఛన్లు ఇస్తుండే. ఇంకా మళ్ళీ ఆ పుష్పాటి కాడ తిరగాలా, లేకపోతే ఈ chandrababu తెచ్చిస్తాడా ఎచ్చట? ఏం చెప్పాలా, ఏం దేవుడా అని లక్షణంగా పింఛన్లు వస్తుండే. ఇప్పుడు ఒకటో తారీఖు అంటే మేము ఏదో ఆసుపత్రికి ఏమైనా మందులు తేడానికి పోతుంటే పింఛన్లు వేయకూడదు, అవి వేయకూడదు అని. ఏం బా ఇది పద్ధతినా?